Hi hello friends, welcome back to my channel. Friends ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఫ్రెండ్స్ ఈరోజు అయితే మరొక లాగైతే మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఈ లాగైతే చాలా ఇంట్రెస్ట్గా అయితే ఉంటుంది, స్కిప్ చేయకుండా తప్పకుండా చూడండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసే మంచి మంచి వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తాయి అన్నమాట. మార్నింగ్ అండి, ఇది వచ్చేసి ఇంకా మండే రోజులాగనమాట. ఇంకా మాకు ఆ రోజు ఏంటంటే టిఫిన్తో అయితే స్టార్ట్ చేశానండి, గోధుమ దోశ అనమాట. ఇంక ఈ మధ్య అయితే రుబ్బు పిండి అయితే వేయలేదండి టిఫిన్కి, అందుకని చెప్పేసి ఇంకా గోధుమ దోశ అయితే వేస్తున్నాను. ఇంకెప్పుడైనా మనకి ఇన్స్టెంట్గా చేసుకోవాలంటే ఇంక ఇదే బాగుంటుందండి టిఫిన్ అయితే. నేనైతే అప్పుడప్పుడు చేస్తుంటాను అన్నమాట. దోశ పిండి అలా లేనప్పుడైతే మనకి ఇన్స్టెంట్గా అయిపోతుందండి. ఇంకేంటంటే ఇక్కడ గోధుమ పిండి తీసుకున్నాను, దాంట్లో షుగర్ వేస్తాను అనమాట. ఇంకొట్టివే తినేసేయొచ్చండి, చాలా టేస్ట్గా ఉంటాయి. ఇవైతే కొంచెం లైట్గా ఆయిల్ అయితే వేసుకోవాలి. నేనైతే ఫాస్ట్ ఫార్వర్డ్లో అయితే పెట్టానండి, వీడియో లెంత్ అవుతుందని చెప్పేసి. నేనైతే ఇలాగే చేస్తానండి. మనం బయట టిఫిన్ తెచ్చుకుంటే ఇద్దరికైతే 100 రూపీస్ అవుతాయి అన్నమాట. అందుకని చెప్పి నేనైతే ఇంట్లోనే చేసుకుంటానండి. చాలా టేస్ట్గా ఉంటుంది, హెల్తీగా కూడా ఉంటారండి. ఇంకా తర్వాత అయితే నా మార్నింగ్ రొటీన్ అయితే ఎలా ఉంటుందండి. టిఫిన్ చేసిన తర్వాత మా ఇద్దరికైతే చెర్రులు దోశలు అయితే వేసాను అనమాట. చాలా బాగుంటాయండి, గోధుమ పిండి అనమాట. ఇదేంటంటే మనకు మెత్తగా స్మూత్గా అయితే వస్తాయండి. దోశ కూడా చూడడానికి అయితే చాలా కలర్ఫుల్ ఉంటుందండి. పైన మీరు ట్రై చేయండి తప్పకుండా, చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి. మనము రెడ్గా కాల్చుకోవాలన్నమాట. ఇంకా సేమ్ అట్టులాగే ఉంటుందండి ఇంకా దోశ అనమాట. ఇంకేంటంటే జొన్న పిండితో చేసుకుంటాం కదండి, అలా ఉంటుంది అనమాట. ఇంక ఇప్పుడైతే మా టిఫిన్ అయితే తినేసామండి. ఇంకేంటంటే ఈ పిండి అయితే అయిపోయిందనమాట. ధనియాల పొడి అయితే అయిపోయిందండి. ధనియాలు, జీలకర్ర, మెంతులు ఇవన్నీ వేసి నేనైతే మిక్సీ పట్టుకుంటానండి. ఇంక మనం నేనేంటంటే ఈ పొడి 1 వీక్ వరకే ప్రిపేర్ చేసుకుంటానండి. తర్వాత ఉంటే ఏంటంటే మన ఫ్లేవర్ అయితే పోయి అంతగా టేస్ట్ అయితే ఉండదండి. అందుకని చెప్పేసి నేను చెక్క లవంగాలు కూడా వేస్తానన్నమాట. ఒకేసారి మిక్సీ అయితే పట్టుకుంటానండి. ఒక 1 వీక్ 10 డేస్ వరకు అయితే ఉంటాయి అన్నమాట. మనకేంటంటే డ్రై అవ్వాలండి, బాగా ఫ్రై అవ్వాలన్నమాట. కొంచెం లైట్గా అండి, మరీ ఎక్కువగా అయితే మాడిపోతాయి అన్నమాట. లైట్గా ఫ్రై చేసుకుంటేనే మనకు చాలా టేస్ట్ ఉంటాయండి. ఇంకా జీలకర్ర, మెంతులు ఇవన్నీ కూడా వేసారనమాట. మెంతులు ఏంటంటే మనకి లేడీస్కి అయితే చాలా మంచిదండి హెల్త్ పరంగా అయితే. ఇంకా వెయిట్ లాస్ అవ్వడానికి కూడా చాలా హెల్ప్ అవుతుందన్నమాట. మెంతులు ఏంటంటే కూరల్లో వేస్తే కూడా కూరలు అయితే చాలా టేస్ట్గా ఉంటాయండి. ఇక్కడైతే మిక్సీ పట్టేసి అనమాట. ఒక డబ్బాలు అయితే స్టోర్ చేసుకుంటానండి. మనకు 1 వీక్ వరకు. నేనైతే బయట మసాలాలు అయితే యూజ్ చేయనండి, కెమికల్స్ అలా ఉంటాయి కదా అని చెప్పేసి నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను అనమాట. ఒకవేళ లేకపోతే ఆ మధ్య అయితే యూజ్ చేసామండి. ఇప్పుడైతే నేనే మిక్సీ పడుతున్నాను. ఇక్కడైతే మా వారైతే నాకు చాలా హెల్ప్ చేస్తారండి, కూరగాయలు కటింగ్ చేయడం కానీ అట్లా.
ఇంకా నేనైతే చాలా నీళ్ళల్లో చేతులు పెట్టకూడదు కదా అని చెప్పేసి మా వారే కట్ చేసి ఇస్తున్నారన్నమాట. నాకైతే చాలా హెల్ప్ చేస్తారండి. ఇంకా మీ వాళ్ళు కూడా మీ హస్బెండ్ కూడా హెల్ప్ చేస్తారండి ఇలాగే మా వారిలాగా. ఇక్కడైతే టీవీ చూస్తూ ఇంక ఈరోజు ఏంటంటే ప్రోగ్రామ్ అయితే వస్తుందన్నమాట. ఇక్కడైతే కాకరకాయ ఫ్రై అయితే చేస్తున్నానండి. ఇంక లంచ్ వచ్చేసి కాకరకాయ ఫ్రై అనమాట. సన్నగా అయితే కట్ చేసుకున్నానండి. నా ఫేవరెట్ అనమాట, నాకు చాలా ఇష్టం అండి. చాలా టేస్ట్ కూడా ఉంటుందండి, హెల్త్ పరంగా కూడా చాలా మంచిదనమాట. మనకు కొంచెం పత్యానికి కూడా బాగా పనిచేస్తుందండి. అందుకని చెప్పేసి ఇంక నేనైతే లైట్గా అయితే సిమ్ములు అయితే పెట్టేసాను అనమాట. పక్కన అయితే హాట్ వాటర్ అయితే పెట్టానండి. ఇంకా మధ్య హాట్ వాటరే తాగుతున్నాను అనమాట. ఇక్కడైతే ఫ్రై అయిపోయిందండి లైట్గా అయితే, మరీ ఎక్కువ అయితే మాడిపోయి ముక్కలు ముక్కలు అవుతాయండి. అందుకని చెప్పేసి నేనైతే కొంచెం లైట్గా అయితే పచ్చిగా ఉంటేనే మనకు బాగుంటుందండి, మరీ మాడిపోతే బాగుండదు అనమాట. ఇప్పుడైతే కారం అయితే వేసానండి, కొంచెం పసుపు కూడా వేసుకుంటున్నాను అనమాట, కొంచెం గరం మసాలా కూడా. ఇంక ఈ మూడు వేసి మిక్స్ చేసుకోవడమేనండి. లాస్ట్లో వేస్తాను అనమాట, ఎందుకంటే మనకి మాడిపోతుందని చెప్పేసి నేనైతే లాస్ట్లో దించే ముందు ఒక 5 మినిట్స్ ముందు అయితే కారం ఇవన్నీ వేస్తానండి. మీరైతే ఎలా వేస్తారండి? ఇంక చాలా టేస్ట్గా అయితే ఉందండి. ఇంక ఫ్రై అయిపోయాక రైస్ కూడా వండేసాను అనమాట. ఇంక మాకు లంచ్ వచ్చేసి కాకరకాయ ఫ్రై ఓన్లీ రైసేనండి. ఇంక ఎండాకాలం వచ్చింది కదా, చాలా ఇబ్బందిగా ఉందండి, చెమటలు పట్టేస్తున్నాయి అన్నమాట. ఊరికే ఉక్కపోతండి, బాగా హీట్ ఉంటుందన్నమాట వంట రూమ్లో అయితే. ఇంకా కాసేపు హాల్లో వచ్చి కూర్చోవడం, ఫ్యాన్ కింద మళ్ళీ అట్లా కొంచెం అటు ఇటు తిరుగుతా చేస్తున్నానండి కొంచెం. ఇంకా అలా ఉందండి మా డైలీ రొటీన్ అయితే ఇలా ఉంటుందండి. మార్నింగ్ లేచిన దగ్గర నుంచి నైట్ పడుకునేంత వరకు అయితే ఇలా ఉంటుందన్నమాట. ఇంక ఇప్పుడైతే ఫ్రై అయితే స్టవ్ అయితే ఆఫ్ చేయడమేనండి. ఆఫ్ చేస్తే మాకు కంప్లీట్ అయిపోయిందనమాట. మా లంచ్ అయితే తినేస్తామండి. ఇంకా తర్వాత అయితే దోశ పిండికి అయితే వేసానండి. ఇంక ఈ మధ్య ఒక 1 వీక్ అయితే గ్యాప్ ఇచ్చానండి, బోర్ కొడుతుంది అనమాట. ఇంక అప్పుడప్పుడు టిఫిన్స్ అయితే తర్వాత ఇంక ఉప్మా రవ్వ ఇవి ఉంటాయి కదండి, అవి ఒకరోజు సేమియా ఉప్మా ఒకరోజు, గోధుమ దోశ ఒకరోజు అలా అయితే వేసానండి. ఈ మధ్య అయితే నాకు కూడా తినాలనిపిస్తుంది అనమాట దోశ, అందుకని చెప్పేసి ఇడ్లీ కూడా వేసానండి. ఆ క్లిప్ ఎక్కడో మిస్ అయిందనమాట. ఇంకా తర్వాత వచ్చేసి దోశ పిండి అయితే మిక్సీ అయితే పెట్టానండి. మా ఇద్దరమే కాబట్టి మాకు మిక్సీనే పడతానండి, బాగా వస్తాయండి దోశ అయితే. రైస్ అయితే అయిపోయిందనమాట. అన్నం కూడా వేసుకుంటే ఏంటంటే మనకు కొంచెం కలర్ఫుల్గా అయితే ఉంటుందండి. నేను కొంచెం మెంతులు కూడా వేస్తానండి. మెంతులు వేస్తే అంటే మనకు దోశ కలర్ఫుల్ వస్తుంది, కొంచెం క్రిస్పీగా అయితే ఉంటుందండి. నేను సాల్ట్ అయితే ఒకేసారి కలిపెట్టుకుంటానండి, ఎందుకంటే నేను మర్చిపోతాను అనమాట దోశ వేసేసారి ప్రతిసారి. అందుకని చెప్పేసి నేనైతే దోశ పిండి అయితే ఇలా ప్రిపేర్ చేసుకుంటానండి. ఇంకా నైట్ అయితే మధ్యాహ్నం కాకరకాయ ఫ్రై చేశాను కదండి, ఇంకా అయిపోయి కొంచెం ఉంది, సరిపోదు. అందుకని చెప్పేసి దోశ వేసుకుందాం అనుకుంటున్నామండి. దోశ ఎగ్ ఫ్రై వేస్తే సరిపోతుంది. ఇక్కడ అయితే దోశ అయితే వేసానండి.
పొలవ పైన కూడా పిండి చాలా బాగుందనమాట. దోశ కూడా కలర్ఫుల్ అయితే వచ్చిందండి. ఇంకా తర్వాత వచ్చేసి మా వారు అయితే ఫంక్షన్కి అయితే వెళ్ళారండి. ఏదో మ్యారేజ్ అనమాట, మ్యారేజ్ ఏదో ఫంక్షన్ అండి. ఇక్కడికైతే ఒక ఎగ్ వేస్తే వేసాను అనమాట. ఎగ్ వేసి ఫ్రై చేస్తున్నానండి. ఇది మా వారికి చాలా ఇష్టము. నేనైతే తిననండి. మనకి ఇన్స్టెంట్గా కూడా ఉపయోగపడుద్ది అనమాట. మన ఇంట్లో ఏం లేనప్పుడు అయితే ఎగ్స్. ఒక్కొక్కసారి అయితే నాకు కొంచెం హెల్త్ బాగాలేనప్పుడు, చేయి బుద్ధి కానప్పుడు నేను ఏం చేస్తానంటే మా వారు ఎగ్ ఫ్రై చేసి సింపుల్గా అయిపోతుందని చెప్తారనమాట. నాకైతే ఆమ్లెట్ అయితే ఇష్టం అండి, ఎగ్ ఫ్రై అయితే ఇష్టం ఉండదు అనమాట. ఎందుకోనండి, కానీ ఉడకబెట్టిన గుడ్డు అయితే తింటానండి. టమాటా పులుసు ఎగ్ అయితే చాలా ఇష్టం అనమాట. ఇప్పుడైతే కారం అయితే వేసానండి, కొంచెం సాల్ట్ ఇవన్నీ వేసి ఫ్రై లాగా చేసుకున్నాం అనమాట. దోశలోకి ఏంటంటే గుడ్ ఫ్రై అయితే చేశానండి. ఇంకా తర్వాత వచ్చేసి ఫంక్షన్కి అయితే వెళ్ళారండి. ఆ రోజు నైట్ అయితే చాలా టైం అయిందనమాట. నాకైతే ప్లేట్లు అయితే అన్నం తీసుకొచ్చారండి. మటన్ బిర్యానీ అండి. ఆ రోజు అయితే మటన్ బిర్యానీ అయితే ఇంకా చాలా పీసులు అయితే వచ్చాయన్నమాట. ముక్కలు అయితే ఇంక ఇవన్నీ తీసేసి ఒక అరకిలో అయితే ముక్కలు వచ్చాయండి. లివర్ కూడా వచ్చిందనమాట. అందుకని చెప్పేసి నేనైతే పక్కకు తీసి పెడుతున్నానండి. నేనైతే నైట్ తినకూడదు కదా, అందుకని చెప్పేసి ఊరకు వేస్ట్ అయిపోతుంది ఫ్రిడ్జ్లో పెడితే, అందుకని చెప్పేసి ముక్కలన్నీ అయితే తీస్తున్నాను అన్నమాట. నెక్స్ట్ డే అయితే కూర అయితే చేశానండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి. Thanks for watching. Next video కలుసుకుందాం. Take care, bye.